మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ నా ఛానల్కి పేరు పేరున నా ధన్యవాదాలండి. ఇక మీదట మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నది దయచేసి కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను అది హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి ట్రై చేస్తాను. మీకు ఒక దస్ ఇప్పుడు వస్తున్న ఈ న్యూ ఇయర్కి ఒక ఆఫర్ పెట్టానండి. సో ఇన్స్టాగ్రామ్లో నన్ను కాంటాక్ట్ అయ్యి హాయ్ హాయ్ అని పెట్టేసిన వాళ్ళకి మీకు ఫైవ్ హండ్రెడ్కి త్రీ క్వశ్చన్స్ సో రీడింగ్ చేస్తున్నాను. సో అతి తక్కువ ప్రైస్ నేను జనవరి ఫిఫ్టీన్త్ వరకు పెడుతున్నాను ఈ offer. So reading personal reading కావాలన్న వాళ్ళు దయచేసి నన్ను ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ కావండి. నేను స్క్రీన్ మీద కూడా పెడతాను, Sunangel seven eighty six. దీన్ని కాంటాక్ట్ అయిన వాళ్ళకు జనవరి ఫిఫ్టీన్త్ వరకు ఒక ఆఫర్ నడుస్తుంది. అందులో మూడు క్వశ్చన్స్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఈ వీడియో ఒక మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పొచ్చండి. చాలా రోజుల నుండి ఒక అమ్మాయి పేరు మానస నేమో ఉంది. సో తను అడుగుతుంది ఏంటి అంటే కనుక, తను ఆల్రెడీ తన హస్బెండ్ గురించి అడిగిందనమాట. సో నాకు నా హస్బెండ్కి చాలా రోజుల నుండి గొడవలు అవుతున్నాయి. సో నాకు నా హస్బెండ్కి మధ్య ఎవరైనా ఏదైనా చేశారా అన్నది తన క్వశ్చను. సో ఇలాంటిది అసలు నేను ఎంకరేజ్ చెయ్యను. కాకపోతే అక్క నేను పర్సనల్ రీడింగ్ తీసుకోలేను, ప్లీజ్ ఇది ఒక్క వీడియో నా కోసం చెయ్యండి. ఎందుకంటే తను చెప్పిన ఒక పాయింట్ ఏదనేది నాకు బాగా నచ్చింది. ఇట్లా చాలామంది వా లైఫ్లో ఇలాగ అవుతుంది కదక్క, ఎవరికన్నా యూజ్ అవుతుందేమో మేబీ, నా ఒక్కదానికే దృష్టిలో పెట్టుకోకుండా చాలామంది మధ్య గొడవ కావడానికి ఏదన్నా రీజన్ ఉంటుందేమో అని చెప్పేసి అన్నది కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నానండి. సో దయచేసి దయచేసి దీన్ని ఎట్లాంటి బ్యాడ్ దీన్ని నేను ఎంకరేజ్ చేయడానికి చేయట్లేదు, జస్ట్ తెలుసుకోవడానికి ఐడియా కోసం మాత్రమే నేను ఇది చేస్తున్నాను. ప్లీజ్ దయచేసి అయితే నెగిటివ్ కామెంట్ పెట్టకండి. ఒకవేళ ఈ వీడియో నచ్చితే చూడండి, లేదంటే స్కిప్ చేయండి. సో తను అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే కనుక, నాకు చాలామంది విషయంలో హస్బెండ్ వైఫ్ కానీ లవర్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ గొడవలు అవుతుంటాయి కదా, సో వాళ్ళ మధ్య ఏదన్నా ప్రయోగం జరిగిందా, మీన్స్ బ్లాక్ మ్యాజిక్ లేదా మంత్ర ప్రయోగం జరిగిందా అన్నది వాళ్ళ క్వశ్చను. సో ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ కాబట్టి నేను ఇది చాలా రోజుల నుండి నా వెంట పడుతుంది తను, తన గురించి నేను ఇది చేస్తున్నానండి. సో మీరు కూడా దయచేసి మీ పర్సన్ నేమ్ని మూడు సార్లు మీ మనసులో తలుచుకోండి. ఒక వన్ సెకండ్ టైం ఇస్తున్నాను నీకు. Please enemy guide me guide me.
సో కార్డ్స్ అనేది నేను రివర్స్లో పెట్టాను అనుకుంటా. ఇక్కడ చూసినట్టయితే చాలామంది విషయంలో ఇక్కడ బ్లాక్ మ్యాజిక్ అయితే ఏం జరగలేదండి. ఇక్కడ బ్లాక్ మ్యాజిక్ సంబంధించిన కార్డ్స్ కానీ హిడెన్ సీక్రెట్ ఉన్న కార్డ్స్ అయితే ఏమీ లేవు. సో మ్యాక్సిమం ఇది ఒక నార్మల్ రీడింగ్ కిందనే వెళ్తుంది ఇప్పుడు. సో ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో మ్యాక్సిమం మీ పర్సనల్ ఎనర్జీ తీశాను నేను. సో తనైతే చాలా విషయాలలో చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. అతను తనకు ఆఫీస్ సంబంధించి జాబ్ లేదా బిజినెస్ సంబంధించి చాలా బర్డన్ ఫీల్ అవుతున్నారు. లేదా తన ఫ్యామిలీ గురించి, పెద్ద ఫ్యామిలీ అయి ఉంటుంది, లేదా ఫ్యామిలీకి సంబంధించిన బర్డన్ మొత్తం తనపై ఉండొచ్చు. సో అది మోయలేకపోతున్నారు. ఒక దిక్కు తన ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ, ఒక దిక్కు మీరు. సో తను మోయలేక మోయలేక ముందుకెళ్తున్నారు. సో చాలా హెవీ బర్డన్ అంటే హెవీ బర్డన్లో మీ పర్సన్ ఉన్నారు. మీ సారీ, ఇది కార్డ్ చూపించొద్దు. స్టార్. సార్ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ఇన్ని రోజుల వరకు ఒక నా లైఫ్లో ఏదైతే ఉందో అది ఎండ్ అయిపోయి ఒక మంచి జరగాలి, నా లైఫ్లో ఒక గ్రోత్ రావాలి, ఒక సక్సెస్ రావాలి నేను పడుతున్న కష్టానికి అన్నది మీ పర్సన్ యొక్క ఆలోచన. కాకపోతే మీ పర్సన్ లైఫ్లో మల్టిపుల్ చాయిస్ అన్న ఉండొచ్చు, మేబీ అంటే తన వెంటబడే వాళ్ళు చాలామంది ఉండొచ్చు. లేదా మీ పర్సన్ అంటే ఇమాజినేషన్ అంటారు కదా, సో ఎంతసేపు డే డ్రీమింగ్ ఆ టైప్లో ఉండొచ్చు. లేదా మీ పర్సన్కి ఏంటంటే చాలా విషయాలలో కోరికలు ఉండొచ్చు. నాకు బిల్డింగ్ కావాలి, కార్ కావాలి, నాకు అది కావాలి, నగలు కావాలి. సో అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ మీ పర్సను. సో తనకు అన్నీ కావాలి అన్నది ఆలోచనలో మీ పర్సన్ ఉన్నారు. సో మేబీ ఇది మీకు గొడవ కావడానికి రీజన్ కూడా అది కూడా అయ్యి ఉంటుంది. మేబీ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీని పట్టించుకొని మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అని చెప్పేసి కొంతమంది విషయంలో గొడవలు అయితే, కొందరేమో నువ్వు ఎంతసేపు నువ్వు ఆఫీస్ బిజినెస్ చూస్తున్నావు తప్ప నన్ను పట్టించుకోవట్లేదే అని చెప్పేసి మీరు గొడవపడి ఉంటారు. ఇక్కడ ఏంటి అంటే మీ మీ మీరైనా మీ పర్సన్ అయినా ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అనుకున్నారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మీ పర్సనల్కి మీ పర్సన్కి చాలా అంటే తన లైఫ్లో ఏదైనా చాయిసెస్ ఉండొచ్చు, మేబీ అది మీకు తెలిసి ఉండొచ్చు, తెలిసి ఉండకపోవచ్చు. లేదా మీ పర్సన్ ఏంటి అంటే కనుక మీ పర్సన్కి ఒక ఆశ ఎక్కువ అని చెప్పాలి.
నాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి డే డ్రీమింగ్ బాగా కలగనే వ్యక్తి అని చెప్పొచ్చు. ఇక్కడ మీరు చూసినట్టయితే డౌన్ టు ఎర్త్ పర్సన్ ఎలా అంటే మీకు మీరు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ చేసుకుంటూ, ఒక దిక్కు జాబ్ చేసుకుంటూ, మీ పిల్లల్ని చూసుకుంటూ, doubt down to earth person అంటే అన్నీ ఉన్న అణిగిమణిగి ఉన్న పర్సన్ అంటారు కదా, అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుంది అని చెప్పేసి అలాంటి టైప్ మీరు. సో దేన్నైనా కూడా సైలెంట్గా హ్యాండిల్ చేసుకుంటూ వెళ్ళేంత కెపాసిటీ మీలో ఉంది. ఒక దిక్కు సో మీ ఫ్యామిలీని చూసుకుంటూ, ఒక దిక్కు జాబ్ చూసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, మీరు ఒకవేళ మీరు మ్యారీడ్ అయితే కనుక, కొందరు అయితే సింగిల్ పేరెంట్స్ అయినా కూడా సరే మీ పర్సన్ని చూసుకుంటూ, సో ఇవన్నీ హ్యాండిల్ చేసే పర్సన్ మీరున్నారు. ఇప్పటి వరకైతే కొంతమంది విషయంలో ఏదైనా కోర్టు కేసులు జరుగుతున్నాయి అనుకోండి, సో ఆ కోర్టు కేసు అనేది నడుస్తుండవచ్చు. సో దానికి ఒక న్యాయం కావాలి అని చెప్పేసి మీరు మీ పర్సన్ కోరుకుంటున్నారు. ఇప్పటివరకు మీ మధ్య జరిగిన గొడవలు అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎండ్ కావాలి, ఒక మంచి సక్సెస్ కావాలి అన్నది కూడా మీ ఆలోచన, ఒక న్యాయం కావాలి అన్నది మీరు ఆలోచనలో ఉన్నారు. సో the ఒక మంచి ఫ్యామిలీగా ఉండాలి, ఒక టూర్కి పోవాలి, ఒక ట్రిప్కి వెళ్ళాలి, మా పిల్ల పిల్ల మా పిల్లలతోనూ మా హస్బెండ్తోని మా వైఫ్ కొన్ని లేదా లవర్స్ అయినా సరే, లేదా ఎలాంటి రిలేషన్ అయినా పర్వాలేదు, సో అలాంటి వాళ్ళు అయితే వాళ్ళతో కలిసి ఉండాలన్నది మీ యొక్క ఆలోచన. The emperor వచ్చి బాటమ్ ఉంది. ఏంటంటే కొందరు చాలామంది విషయంలో ఏంటంటే ఇక్కడ మీ విషయంలో ఎవరంటే ఎవరో ఒక ఏజ్డ్ పర్సన్ కనబడుతున్నారండి. ఇప్పుడు మేబీ పెళ్ళి కాని వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, సో మీ లైఫ్లో ఒక ఫాదర్ ఫిగర్ కనబడుతున్నారు. సో ఏంటంటే అతను రిస్ట్రిక్షన్స్ బాగా పెట్టడం, రిస్ట్రిక్షన్స్ అంటే పద్ధతులు బాగా ఫాలో అవుతారని చెప్పొచ్చు. సొసైటీలో ఒక నేము ఫేమ్ ఉన్న వ్యక్తి, సో మీరు ఇలా ఏమన్నా చేశారంటే పేరు పోతుంది అన్న ఆలోచనలో కూడా మీ పర్సన్ మీ లైఫ్లో ఉన్న ఇప్పుడు మీ ఫాదర్ ఫిగర్ లాగా కనబడుతున్నారు. అది మీ ఫాదరే కావచ్చు, మీ మామయ్యనే కావచ్చు, ఇంకా ఎవరో ఒక ఏజ్డ్ పర్సన్ అయితే ఉన్నారు. కొందరి విషయంలో మీ హస్బెండ్ కూడా కావచ్చు, మీకంటే అతను చాలా పెద్దవాళ్ళు అయి ఉంటే కనుక అతనైనా కావచ్చు. తనకంటూ కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ అన్ని పాటించాలి, అది పాటించలేదు అంటే కనుక తనకు తను భరించలేని వ్యక్తి అని చెప్పాలి. సో అలా అని చెప్పేసి అతను చెడ్డవారు కాదు, కాకపోతే తనకంటూ ఒక రిస్ట్రిక్షన్స్ రూల్స్ రెగ్యులేషన్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రూల్స్ పాటించే వ్యక్తి తను మీ మీ లైఫ్లో ఉన్నారు.
సో దానివల్ల కూడా మీ మీరు ఏదైనా చెయ్యాలన్నా చేయకపోయి ఉండొచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు పెళ్ళి కాని వాళ్ళు ఉన్నారు, మీరు ఎవరినైనా ఇష్టపడుతున్నారు అనుకోండి, దానికి మీ మీ ఇప్పుడు ఫాదర్ ఫిగరే కానీ ఇంకా ఎవరన్నా కానీ మీకు గార్డియన్ కానీ ఎవరైనా సరే ఒప్పుకోకపోవచ్చు. మీరు ఇలా పెళ్ళి చేసుకుంటే కనుక చెడ్డ పేరు వస్తుంది అన్న ఆలోచనలో దానికి నో చెప్పి ఉండొచ్చు. లేదా ఒకవేళ తను ఒప్పుకున్నా కూడా నేను చెప్పే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒప్పుకుంటేనే మాత్రం ఈ పెళ్ళికి ఒప్పుకుంటా అని చెప్పొచ్చు. కొందరు మ్యారీడ్ పర్సన్ కానీ లేదా ఇంకేదన్నా రిలేషన్ అయినా పర్లేదు, ఫ్రెండ్స్ అయినా ఇంకా ఎలాంటి రిలేషన్ అయినా సర్లేదు. సో ఇతన్ని మీ పైన ఉన్న అథారిటీ అనేది మీకు గొడవల కారవుతుంది. సో మీ ఇద్దరి పైన ఇతను అథారిటీ చేయించడం వల్ల అది మీ ఇద్దరు కూడా గొడవలు పడుతున్నారని కూడా చెప్పొచ్చు. సో ఇతని మీద ఏమంటారో నా పైన ఇతని పెత్తనం ఏంటి అని మీరు కానీ మీ పర్సన్ కానీ అనుకోవడం వల్ల కూడా కానీ కొందరి విషయంలో అయితే గొడవ జరుగుతుంది. అసలు మీ పర్సన్ మీరు ఎలాంటి ఎనర్జీలో ఉన్నారన్నది చూద్దాం present. Okay, ten of pentacles. Me person మీరు ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు? ఓకే, నాకు తెలిసి మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో తను ఇప్పుడు పొటెన్షియల్గా హై లెవెల్ ఉన్న పర్సన్ అండి. సో ఒక ఫ్యామిలీ ఆల్రెడీ అతను పెళ్ళైన వ్యక్తిని మీరు ఇష్టపడితే కనుక అతనికి మనీ పరంగా కానీ, సొసైటీలో ఒక నేమ్ కానీ, ఫ్యామిలీ కానీ, సో అన్నీ హ్యాండిల్ చేసే వ్యక్తి అతను. సో అన్ని విధాలుగా పొటెన్షియల్గా ఉన్న వ్యక్తి అతను. అతను లేదా ఆమె ఎవరైనా జెండర్ని మీ జెండర్ని బట్టి మీరు చూసుకోండి. సో తనైతే ఇప్పుడు దేనికి లేవట్ లేని పరిస్థితిలో మీ పర్సన్ అయితే ఉన్నారు. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ మీరు చూసినట్టయితే ఏంటంటే సిక్స్ ఆఫ్ సోర్డ్స్. మీ ఎనర్జీ అయితే అస్సలు బాగలేదు. మీ పర్సన్ అయితే కరెక్ట్ ఒక తను అయితే మంచి పొజ్ మంచి ఎనర్జీలోనే ఉన్నాడు. మీ ఎనర్జీ ఇక్కడ బాగలేదు. మీరైతే మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారండి. ప్రజెంట్ అయితే చాలామంది ఈ విషయంలో no contact, come no communication, blockage అలాంటివి కనబడుతున్నాయి. ఏంటంటే మీ పర్సన్ కొంతమంది విషయంలో మీ పర్సన్ మాటలు నచ్చలేక తను పెడుతున్న కొద్ది మంది విషయంలో టార్చర్ కానీ ఏదన్నా ఉండొచ్చు. సో మీరు తనని నుండి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారన్నట్టు అనిపిస్తుంది. సో పెళ్ళైన వాళ్ళు అయ్యి ఉంటే కనుక మీ పిల్లల్ని తీసుకొని మీరు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడమా, లేదా దూరంగా ఎక్కడన్నా వెళ్ళిపోవడమా, అలాంటి సిచ్యువేషన్ కనబడుతుంది నాకు ఇక్కడ.
మీరు వెళ్ళారు కానీ మీ పాస్ట్ బ్యాగేజ్ ఏదైతే ఉందో అది తీసుకొని కూడా మీ వెంబడి వెళ్తున్నారు. లేదా ఒకవేళ మీరు వాళ్ళతో కలిసి ఉన్నా కూడా మీరు మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ వాళ్ళతో కలవలేకపోతున్నారు. మీ మైండ్ అంటే మొత్తానికి ఇక డీలా పడిపోయారు మీరు. నా లైఫ్ ఇంతేనా, ఇక నా బతుకు ఇంతేనా, ఇది నేను చేసుకున్న కొంతమంది విషయంలో లవ్ మ్యారేజ్ కానీ ఇంకేదైనా ఉంటే కనుక నా చేతులతో నేను చేసుకున్న కర్మనా ఇది అన్నది మీరు ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ అయితే చాలామంది నో కాంటాక్ట్ నో సిచ్యువేషన్లో కూడా ఉండొచ్చు. సో కొంతమంది లెస్ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళైనా సరే ఒకవేళ ఒకటే ఇంట్లో ఉన్నా కూడా ఏదో ఉంటున్నామా అన్నట్టు ఉంటున్నారు తప్ప మీ మధ్య ఎలాంటి బాండింగ్ లేదు. సో నాకు ఇంకా కొన్ని కార్డ్స్ తీయాలి అనిపిస్తుంది. పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఏమన్నా జరిగిందా అసలు? మీ మధ్య ఇంత గొడవ జరగడానికి పాస్ట్లో మీ మధ్య ఏం జరిగింది అసలు? Please angel guide me. Okay, ఇక్కడ చూసినట్టయితే ఒకరిదొకరు చీటింగ్ ఎనర్జీ కనబడుతుంది. మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసి ఉంటారు. సో ఎందుకంటే మూవ్ ఆన్ అయిపోయారు కాబట్టి. సో తను ఏదో చీటింగ్ చేశారు మీకు. సో మీరు ప్రజెంట్ ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అన్నది ఆలోచిస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే నేను తనని ఇంత హింస పెట్టినా ఇంత బాధ పెట్టినా ఇప్పుడు చాలామంది మీరు ఏంటంటే మీ కాళ్ళ మీద మీరు నిలబడము, ఇండిపెండెంట్గా నిలబడము, పిల్లల కోసం కొంతమంది అయితే పిల్లల కోసమైనా సరే బ్రతకవలసింది. కొందరు మూవ్ ఆన్ అయ్యి మీ పేరెంట్స్ గురించి అయినా సరే, లేదా కొంతమంది విషయంలో ఇతను నన్ను చీట్ చేసిన అని చెప్పేసి మీరు బాధపడకుండా ఇప్పుడు మీరు ఒక మంచి మంచి అనే కంటే కూడా ఒక లైఫ్ ఏదో లీడ్ చేస్తున్నారు. సో అదే తనకు నచ్చట్లేదు ఇప్పుడు. సో తనే స్టాకింగ్ ఎనర్జీ. సో మీరు ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, తింటున్నారా, పంటున్నారా, వీళ్ళు నేను ఇంత చీటింగ్ చేసినా కూడా వీళ్ళకి ఇంత మళ్ళీ అవన్నీ మర్చిపోయి వీళ్ళు ఎలా తిరగగలుగుతున్నారని మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ మీ మధ్య ఏమన్నా జరుగుతుందా అసలు? ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? ఓకే, ప్రజెంట్ కార్డు కూడా అసలు ఏం బాగాలేదండి. చాలామంది విషయంలో మీకు గొడవలు జరుగుతూ ఉండొచ్చు. కొందరి విషయంలో ఇది ఆఫీస్ రిలేటెడ్ ఉంటుంది. సో మీ ఆఫీస్ కొలీగ్ని కూడా ఇష్టపడి లేదా బిజినెస్ సంబంధించి ఆ విధంగా కొందరి విషయంలో ఏంటంటే మీ ఇద్దరి విషయంలో కొందరి విషయంలో ఏంటంటే మీ పర్సన్కి కానీ మీకు కానీ కొన్ని చాయిసెస్ ఉండొచ్చు. సో మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు ఉండొచ్చు. సో దానివల్ల కూడా కూడా గొడవ జరుగుతున్నట్టుంది. ఇంకొకటి ఏంటి అంటే కనుక ఇది కొందరి విషయంలో ఆఫీస్ రిలేటెడ్ అని కూడా చెప్పాను కదా. లేదా ఇలా బయటి నుండి గొడవలు లేవు అంటే కనుక మీ మైండ్ సెట్లోనే మీరు గొడవలు అనేది మీరు సతమవుతూ ఉన్నారు మీ ఆలోచనలతో. ఎందుకంటే పాస్ట్ లైఫ్లో అతను చేసిన చీటింగ్ ఏదైతే ఉందో దానివల్ల మీరు ఆలోచనలు అయితే సతమతం అవుతున్నారని చెప్పొచ్చు. ఓవర్ థింకింగ్, బాగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. సో మెంటల్ స్ట్రగుల్ అనేది మీరు బాగా పడుతున్నారు. సో న్యూ ఇయర్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది మీది? Please angel guide me. Near future ఎలా ఉండబోతుంది అసలు మీకు? ఓకే చూడండి, ఏస్ ఆఫ్ ఫ్యాన్స్. ఒక మీ లైఫ్లో ఒక ఇప్పుడు జాబ్ చేసిన వాళ్ళు, బిజినెస్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ స్టార్ట్ అని జరగబోతుంది. ఇక్కడ మీ లైఫ్లో ఒక కొత్త ఆశ, రిలేషన్ పరంగా చూసినా కూడా మీ లైఫ్లో ఇప్పటి వరకు ఎలాంటిది ఫేస్ చేశారో అదంతా ఎండ్ అయిపోయి ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ అవుతుంది. అది ఈ పర్సన్తోనే అని కూడా చెప్పలేను. మీ లైఫ్లో ఒక కొత్త పర్సన్ ఎంటర్ కాబోతున్నారు. సో తనతోని ఒక న్యూ లైఫ్ చేయాలి లేదా అన్నది మీ ఇష్టం. కానీ ఒక న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లో రాబోతున్నారు. ఇప్పుడు న్యూ లైఫ్, న్యూ స్టార్ట్ అంటే మీ పాత పర్సన్తోనే అనుకోవద్దు. సో ఈ న్యూ బిగినింగ్ ఎలా అంటే మీ కెరీర్ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ, లేదా జాబ్ పరంగా కానీ, లేదా ఇంకా ఏ విధంగా అయినా సరే ఒక న్యూ పర్సన్ ఎంట్రీతోనైనా సరే. న్యూ ఎంట్రీ అంటే అమ్మాయికి అబ్బాయి, అబ్బాయికి అమ్మాయి కాదు. అది ఎలాంటి రిలేషన్, ఒక ఫ్రెండ్ అయినా కావచ్చు, లేదా గార్డియన్ కావచ్చు, ఎవరైనా సరే ఒక పర్సన్ మీ లైఫ్లో ఎంటర్ కాబోతున్నారని చెప్పొచ్చు. ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ స్టార్ట్. ఇప్పటి వరకు అయితే మీరు ఎక్కడైతే స్టక్ అయిపోయారో దానికి ఒక చిగుర్లు వచ్చే అవకాశం ఉంది. చిగురులాగా ఒక ఆశ అనేది మీలో పుట్టబోతుంది. సో మీకు అడుగడుగున ఏంజల్స్ అనే వాళ్ళు మీకు సహాయం చేస్తున్నారు. సో మీరు ఏంజల్స్కి మీరు గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ స్టార్ట్, ఒక మంచి హ్యాపీ లైఫ్ అనేది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మీకు జరగబోతుందని చెప్పొచ్చు. సో వచ్చిన దాన్ని యాక్సెప్ట్ చేయండి. నా లేదు కొంతమంది విషయంలో నా పాస్ట్ పర్సనే కావాలి, అతనే కావాలి, కొట్టినా తిట్టినా అంటే అతను మీకు సరిపోడు అని చెప్పేసి డివైన్ మీ లైఫ్ నుండి దూరం చేసి ఉంటుంది. ఒకసారి ఆలోచించండి. మళ్ళీ అతనే కావాలని ఒక నెగిటివ్ పర్సన్ని మీ లైఫ్లోకి రావాలని చెప్పేసి దయచేసి మేనిఫెస్ట్ చేయకండి. మీ అందరికి ఇదే రిక్వెస్ట్. ఎందుకంటే నేను ప్రతి వీడియోలో నిన్ను ఒక మోటివేట్ చేయాలనేది ఎందుకు ఆలోచిస్తానంటే కనుక, అందరిలాగా నేను వీడియో చేసి వెళ్ళిపోతున్నానా లేదా నాకు వ్యూస్ వస్తున్నాయా, సబ్స్క్రైబర్ పెరుగుతున్నారా, ఈ విధంగా నేను చూడకుండా మీకు ఒక సిస్టర్ లాగా సజెషన్. ఎందుకంటే ఒక పది మందిలో ఒక ఇద్దరైనా సరే నా మాటిని మీరు మీ డిప్రెషన్ నుండి బయటకు వచ్చేసి ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ స్టార్ట్ చేస్తారన్నది నాకు చాలా ఆశ అనమాట. సో ఈ విధంగా చాలామంది బయటకు వచ్చి నాకైతే అక్క మీరు మోటివేషన్ అన్నది మాకు చాలా నచ్చింది, దానివల్ల మేము బయటకు వచ్చాము అన్నారు చెప్పారు. సో నేను అన్ని ప్రతి వీడియోలో అదే చెప్తాను నేను. సో జరిగిన దాని గురించి ఆలోచించి అక్కడనే స్ట్రక్ కాకుండా, లేదా మిమ్మల్ని హింస పెట్టి బాధ పెట్టి టార్చర్ పెట్టిన పర్సన్ని మళ్ళీ మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయకండి. కొందరి విషయంలో మీ ఏమంటారు డివైనే కావాలని దూరం చేసిందంటే అతనికి ఒక పాఠం నేర్పిస్తుంది, మీరు ఒక పాఠం నేర్చుకుంటున్నారు. మీరు లైఫ్లో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి అనేది మీరు నేర్చుకుంటున్నారు. సో అది మీరు ఆలోచించండి. ఏది జరిగినా మన మంచికే అని పెద్దలు అన్నారు. సో అది ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఇప్పుడు బాధగా ఏడుపుగా ఉండొచ్చు, కానీ ముందు ముందు అనేది మీకు కూడా అర్థం కావచ్చు. సో నా మంచికే జరిగింది అన్నది. ఒకవేళ నిజంగా వాళ్ళు మీ లైఫ్లోకి రావాల్సి వస్తే డివైన్ టైమింగ్లో హండ్రెడ్ పర్సెంట్ వస్తారు. అంతవరకు మీరు వెయిట్ చేయండి పేషెంట్గా. మేము తినము, మేము ఏడ్చుకుంటూ కూర్చుంటాము, నిద్రపోము, పని చెయ్యము, మేము అది చెయ్యము కాదు. మీరు అన్నీ చెయ్యాలి. అర్థమవుతుందా? మీరు అన్నీ చెయ్యాలి. మీ పర్సన్కి మీ లైఫ్లో ఇంతకంటే బెటర్ పర్సన్ ఎవరైనా రావచ్చు, లేదా ఈ పర్సన్కే బుద్ధి వచ్చి మళ్ళీ తిరిగి మీ కాళ్ళ దగ్గరికి రావచ్చు. సో ఆలోచించుకోండి. ఫస్ట్ ఏంటంటే సెల్ఫ్, మీ సెల్ఫ్ మీరు చూసుకోండి, మీ గురించి మీరు ఆలోచించండి. మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడిని కాంటాక్ట్ కావండి. ఈ వీడియో ఎంతమందికి రెజినేట్ అవుతున్నది అన్నది మీరు నా కామెంట్ బాక్స్లో చాలామంది పెడుతున్నారు. నిజంగా నాకు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకు అంటే కనుక మీరు అలా పెడుతుంటే కనుక మీరు ఇంతమంది నన్ను ఫాలో అవుతున్నారు. సో మీరు పెట్టేదంతా నాకు ఒక మోటివేషన్లా కనబడుతుంది. సో మీకు ఎంతవరకు రిజనేట్ అయినదని దయచేసి నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ వీడియో నచ్చితే ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఎవరికైనా సజెషన్ చేయండి, వాళ్ళని చూడమనండి, సబ్స్క్రైబ్ చేయించండి వాళ్ళతోని. లేదా పర్సనల్ రీడింగ్ కావాలంటే ఫైవ్ హండ్రెడ్కి త్రీ క్వశ్చన్స్ నేను జనవరి ఫిఫ్టీన్త్ వరకు పెడుతున్నాను ఈ ఆఫర్. ప్లీజ్ దయచేసి నన్ను కాంటాక్ట్ కావండి. Thank you.